నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కొండాపురం తాళ్ళప్రొద్దుటూరు కొండాపురం మండలంలో గండికోట ముంపు గ్రామమైన తాళ్ళప్రొద్దుటూరు గ్రామంలో చెన్నకేశవ స్వామి విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో ధ్వంసం చేశారంటూ కొండాపురం తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షుడు బుగ్గన చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. మునక గ్రామం కాక మునుపు చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించేవారని, ముంపునకు గురి అయిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని అలాగే అక్కడే ఉంచడం జరిగిందని అన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు చెన్నకేశవ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. నిందితులను గుర్తించి పోలీసులు ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.